ప్రభుత్వ బాయ్స్ హై స్కూల్ జూనియర్ కాలేజీకి సంబంధించి పెండింగ్ పనులను పరిశీలించి సమీక్ష చేసిన నిర్మల జగ్గారెడ్డి. హైస్కూల్ కళాశాల మధ్య కాంపౌండ్ వాల్ నిర్మాణానికి 50 లక్షలు, కళాశాలలో అదనపు తరగతి గదుల నిర్మాణం కోసం 50 లక్షలు, హైస్కూల్ కళాశాల గ్రౌండ్లో గ్రావెల్ కోసం 20 లక్షలు, హైస్కూల్లో కొత్తగా నిర్మించిన బిల్డింగ్ పెయింటింగ్ కోసం 10 లక్షలు, హైస్కూల్ జూనియర్ కళాశాలలో పెండింగ్ పనుల కోసం మొత్తం 1,30,00,000 రూపాయల కోసం కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. 6 నెలల కిందట బాయ్స్ హై స్కూల్ జూనియర్ కళాశాలను వేరు చేస్తూ ప్రహారీ గోడ నిర్మించాలనే ప్రతిపాదన ఇచ్చారు. ఎందుకు ఇప్పటి వరకు పూర్తి కాలేదని అడిగారు. అలాగే బడ్జెట్ లేకపోవడంతో పనులు జరగలేదని సమాధానం ఇచ్చారు అధికారులు. ప్రహారీ గోడ, గేటు నిర్మాణం, ఇతర పనుల కోసం 50 లక్షలు ఖర్చు అవుతుందని తెలిపారు అధికారులు. 50 లక్షల నిధుల కోసం కలెక్టర్కు టీజీఐఐసి చైర్పర్సన్ లెటర్ హెడ్ పై వినతి పత్రం ఇవ్వాలని సూచన చేశారు. జూనియర్ కళాశాలలో సెకండ్ ఫ్లోర్ లో అదనపు తరగతి గదుల ఏర్పాటు, సేఫ్టీ వాల్, సేఫ్టీ గ్రిల్స్ ఏర్పాటు చేయాలని జగ్గారెడ్డిని కోరిన ప్రిన్సిపల్. అలాగే అదనపు తరగతి గదులు, సేఫ్టీ వాల్, గ్రిల్స్ కోసం మరో 50 లక్షల నిధులకు కలెక్టర్కు లేఖ ఇవ్వాలని సూచించారు జగ్గారెడ్డి. జూనియర్ కళాశాలలో నిరుపయోగంగా శిలాది వ్యవస్థ అనగా శిథిలావస్థలో ఉన్న భవనాలను కూల్చివేసేందుకు కలెక్టర్కు సమాచారం అందించాలని సూచించారు. కూల్చివేతలకు సంబంధించి ప్రొసీజర్ త్వరగా పూర్తి చేసి కూల్చివేత పనులు పూర్తి చేయాలని అధికారులకు జగ్గారెడ్డి సూచించారు. జూనియర్ కళాశాల high school ground, play ground వర్షం పడితే నీళ్లు నిలుస్తాయని జగ్గారెడ్డి దృష్టికి తీసుకొచ్చిన విద్యార్థులు, ఉపాధ్యాయులు. గ్రావెల్లో 20 లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని అందుకోసం కలెక్టర్కు వినతి పత్రం అందించాలని సూచించారు. అలాగే బాయ్స్ హై స్కూల్లో మన ఊరు మనబడి కింద నిర్మించిన 2 అంతస్తుల బిల్డింగ్ కు కలర్లు వేయాలని జగ్గారెడ్డికి ఉపాధ్యాయులు తెలిపారు. పెయింటింగ్ కోసం 10 లక్షల రూపాయల నిధుల కోసం లేఖ ఇవ్వాలని సూచించారు.
మనం విజిట్ చేస్తాము. ఏమైనా అడగాలనుకునేది ఇప్పుడు అడిగేసేది మీరు నోట్ చేసుకోండి. ఈ రోజు మాట్లాడేటి అన్ని డి గారు ఎప్పటికప్పుడు నాకు రఘు నీ డ్యూటీ నువ్వు అంత ఫాస్ట్గా ఉండాలి. రైట్.
పాత బిల్డింగ్ ఒకటి డిస్మెంటల్
ఫస్ట్ పనే చెప్పండి, ఏది కావాలి ఫస్ట్. మీరు నా దగ్గరకు వచ్చారు కదా, అది చెప్పండి.
సార్, కాలేజీలో పైన సెకండ్ ఫ్లోర్ ఇన్కంప్లీటెడ్ ఉంది సార్. అది కంప్లీట్ అమ్మ ఆదర్శ పాఠశాలలో కొంత అమౌంట్ శాంక్షన్ అయింది, ఆ వర్క్ స్టార్ట్ అయింది. కానీ ఇంకొక రూము ఖాళీగా ఉంది, సరిపోవట్లేదు. అండ్ గ్రిల్స్, సేఫ్టీ గ్రిల్స్ లేవు, స్టెప్స్ మీద కూడా సేఫ్టీ వాల్స్ లేవు. వాటి
అది చూసాను సార్. ఒకటి ఇప్పుడు మనకు ఆల్రెడీ ఇంటర్మీడియట్ ఫండ్స్ వచ్చింది, 31 lakhs వచ్చింది. వర్క్ స్టార్ట్ చేసినాం సార్. అంటే నా వాళ్ళు స్లాబ్ వేసి ఉండే
ఆ ప్రిన్సిపాల్ గారు అడిగినట్టు
రూమ్ ఇంకో చాయిస్ ఉంది సార్. దానికి మనము సెక్యూరిటీగా గ్రిల్స్, తర్వాత హెడ్ రూమ్ కావాలి సార్. స్టేర్ కేస్ మీద వాష్ అంత లేవు సార్ ఫండ్స్.
అంటే ఇప్పుడు మీకు రెడీ ఫండ్స్ ఉన్నాయా?
మనకు 31 ల్యాక్స్
ఆ ప్రిన్సిపాల్ గారు అడిగేదానికి ఫండ్స్ ఉన్నాయా?
లేవు లేవు సార్.
లేవు. ఎంత అవసరం అనుకుంటారు దానికి మొత్తం
సార్, ఒక రూమ్ మనకి 20 ల్యాక్స్ కావాలి.
టోటల్గా ఎంత?
ఒక రూమ్ కదా మేడం, ఇంకా మనకి హెడ్ రూమ్ కావాలి.
ఒక room safety grills
నేను
40 lakhs వరకు కావాలి.
అదొక 40 రాకు, ఇది ఒక 50 lakhs రాయి. సబ్జెక్ట్ రాసుకున్నా. Okay, రాసినావా?
Additional class rooms second floor.
మూడో పాయింట్ చెప్పండి మీరు.
డెఫినెట్లీ ఇది లెటర్.
లేదు, మీరేదో రెండు రూమ్లు అడిగారు, ఇదేనా అది వేరా?
అవును సార్, ఇదే సార్, ఇదే.
ఇదే కదా, మీరు రెండు అడిగారు, మళ్ళీ అన్న ఒకటి వచ్చింది.
అవును సార్. ఒక room sir and safety walls sir, safety walls and grills.
అదే మీరు అడిగేది ఇప్పుడు 40 lakhs.
అవును సార్, అవును సార్.
ఇది కూడా నువ్వు కలెక్టర్ లెటర్ కలెక్టర్ లెటర్ separate separate.
Separate separate
వరండాలు అది కుంగిపోయినాయి సార్, వరండాలు కవర్ అయ్యి
అది చేస్తాం మనం, చేస్తాం మేడం, కవర్ అవుతాయి. అది బండలు దిగిపోయినాయి
అంటే ఫస్ట్ ఈ రెండు అయితే పెట్టుకోండి. ఓకే, చిన్న చిన్న ఏమన్నా ఉంటే వీళ్ళు ఆ రెండు శాంక్షన్ అలా కవర్ చేస్తారు.
అన్న కవర్ చేస్తాం.
చిన్న చిన్న రిపేర్స్ ఉంటే అలా కవర్ చేస్తారు, సరిపోతుంది
అదే సార్, బండలు అక్కడక్కడ దిగినాయి, కవర్ చేస్తాం.
అన్న. అదే కదా మేడం అడిగింది, ఇదే అదే చేసుకుని సరిపోతుంది. ఈ రెండు శనివారము నువ్వు నిర్మల కలెక్టర్ గారి దగ్గర పోయి ఆ రెండు రిప్రజెంటేషన్ ఇచ్చేయండి. అదేనే మీరు కూడా సరిపోతుంది. తీసుకోపో, వాళ్ళని కూడా తీసుకోపో, వాళ్ళు కూడా వస్తారు ఒకసారి. బెటర్ ఆమె కూడా కలెక్టర్ గారు కూడా ఐడియా వస్తుంది. వాళ్ళిద్దరు ప్రిన్సిపాల్స్ అండ్ డి గారు, వాళ్ళు ఇంకా ఎవరైనా కన్సల్ట్ ఎవరైనా ఉంటే తీసుకొని పోండి. శనివారం అపాయింట్మెంట్ పెట్టి వాళ్ళని దొరుకుని పో. ఆమెకు చెప్పు, మేడంకి చెప్పు, ఇట్లా అందరం కలిసి వస్తున్నామని చెప్పి పోండి. ఓకే, ఈ రెండు ఆమె చెప్పండి, ఈ రెండు క్లియర్. మీరు మూడో చెప్పండి.
గ్రౌండ్ మొత్తం వర్షం వస్తే ఆల్రెడీ కిరణ్ సార్ వాళ్ళు
చెప్పినా చెప్పుడు కాదు, అది చెప్పుడు కాదు, అయ్యేది ఉంటుందా అవుతుందా కాదా అట్లా చెప్పుడు కాదు.
మొరం చెప్పి గ్రేవెల్ వేస్తారు.
కొంచెం విజిట్ చేద్దాం. ఈడ డిస్కస్ చేయమని ఉన్నాయి లేవు కదా, మీతే ఉందిగా. నాకు గవర్నమెంట్ హై స్కూల్లో సంబంధించి, గవర్నమెంట్ ఈ కాలేజీలకు సంబంధించి నాకు కొంత ఐడియా ఉండదు. ఆ టైం వచ్చినప్పుడు ఏం చేయాలో నేను ప్లాన్ చేస్తాను. ఫస్ట్ ప్లాన్ చేస్తా. ఫస్ట్ అయితే నిర్మల కలెక్టర్ గారిని అడుగుతారు, అపాయింట్మెంట్ సాటర్డే పెడతారు. మీరు సాటర్డే అవైలబుల్ నుండి కలెక్టర్ కూడా చెప్పు, ఇట్లా వీళ్ళంతా వస్తుందని చెప్పు. నువ్వు లెటర్ మీద అది ఇచ్చేసి ఏదైనా ఆమె డౌట్స్ ఏదైనా ఉంటే వాళ్ళని అడుగుతారు, అడిగి తెలుసుకుంటారు. ఓకేనా? ఈ పని పూర్తి చేసుకోండి సాటర్డే. ఇంత చెప్పేసారు, చెప్పినారు.
అది సార్, ఇక్కడ ఎట్లాగో కాంపౌండ్ వాల్ వస్తుంది అది షట్టర్స్ వేస్తే కొంచెం ఖాళీ.
అటు సైడ్ కమర్షియల్.
నాకు అర్థమైంది ఏంటంటే ఇప్పుడు అవతల మీది కాబట్టి ఇది కంపౌండ్ వాళ్ళు కానివ్వండి, ఇది కాకముందు నువ్వు అలా పోయినావు అనుకో, ఇది మొదలు ఒక అటు కలెక్టర్ గారితో అడిగి ఒక ఫండ్స్ తీసుకొని ఒక 1 మంత్ అటు ఇటు పనులు తొందరగా టెండర్లు కూడా మీరు శాంక్షన్ వచ్చిన ఇమ్మీడియట్లీ మీరు షార్ట్ టెండర్ పెట్టి క్లియర్ చేసేయండి.
ఓకే,
ఓకేనా?
శాంక్షన్ కానీ ఇమ్మీడియట్ గ్రౌండ్.
ఇమ్మీడియట్ చేసేయండి. అటు ఇటు తొందరగా ఆ పని అయ్యేటప్పుడు నేను షాప్ అవతలగా దాని గురించి మాట్లాడతాను,
ఓకే నో
సరే.
అది బెటర్ అది.
ప్రాబ్లం.
ఓకే, రెండు బస్ ఇది కానీ ఫస్ట్ 1 మంత్ ఇవన్నీ ఫీల్డ్కి వచ్చిన తర్వాత మీకు అంతేగా మీరు అదేగా చెప్పేది.
రెండు క్లియర్ అయింది. రైట్.
ఇట్లా పోదామా? ఇటాలంట మనము 6-7 months back మీరు అప్పుడు ఉన్నారా?
నేను సార్ సార్
అప్పుడు నువ్వు ఉన్నావా? మీరు ఎవరు ఈశ్వర్ నువ్వు ఉన్నావా? అక్కడ ఐడియా కావాలి. ఓకే,
సార్ సార్ గోవిందరావు
మీరు ఉన్నారా?
సారే.
ఓకే. ఆ రోజు ఇక్కడ మీరు ఏంటంటే 6 నెలల కిందట ఈ boys high school boys junior college మధ్యలో ఒక గోడ ఫైనల్ చేసినాం కదా డి గారు.
Sir sir
ఆ గోడ కట్టేస్తే junior college students gate separate ఉంటుంది, boys high school gate separate ఉంటుంది, ఒకరినొకరు డిస్టర్బ్ కాకుండా ఉంటుంది అనేది ఆ రోజు ఒక చర్చ జరిగింది.
sir sir sir
జరిగిన తర్వాత మీకు ఏ లోపాలతోటి 6 నెలల్లో మనం దాన్ని ముందుకు పోలేకపోయింది అంటే ఏదన్నా మీకు డిసిషన్ల లోపమా, లేకపోతే డబ్బులు లేక కంపౌండ్ వాళ్ళు కట్టలేక లోపమా? ఈ రెండు మీద జవాబు ఎవరు ఇస్తారు? మీరు ఇవ్వాలి. ఆ రోజు మీరు ఉన్నారా?
అవును సార్.
మీరు చెప్పండి, ఇద్దరు చెప్పండి.
ఆ రోజు బడ్జెట్ అనేది అలాట్మెంట్ కాలేదు కదా సార్.
మెయిన్ అదే నా ప్రాబ్లం.
అదే అదే
అంటే ఇప్పుడు బడ్జెట్ ఉంటే మీకు ఈ కంపౌండ్ వాళ్ళు కట్టేస్తారు,
కట్టేస్తే సపరేట్ గేట్ కూడా ఒకటి కట్టేస్తే
గేట్ అయితే సరే. డి గారు వారు చెప్పి
అంతే సార్, అంతే సార్. ఫండ్ మనకు బడ్జెట్ లేకంటే
ఇప్పుడు ఆ గోడ కట్టడానికి గేట్ పెట్టడానికి ఎంత ఖర్చు వస్తుందని మీ అంచనా?
సార్
అది ఇంకో సబ్మిషన్ సార్. ఆ అవతల రూమ్స్ ఉన్నాయి కదా, అవి షట్టర్స్గా కొంచెం చేసేస్తే.
దాని తర్వాత పోతున్నాం.
తర్వాత ఇష్యూ డివైడ్ కావాలి.
ఫస్ట్ కంపౌండ్ వాల్ మనం అన్నీ ఒకటేసారి మీరు ఆగండి, అన్నీ ఒకటేసారి డిస్కస్ చేస్తే ఇది కాదు అది కాదు ఏది కాదు. ఓకే అన్న, అదే అన్న చెప్తాను. నాకు కంపౌండ్ వాల్ అక్కడ గేట్ పెట్టడానికి ఎంత ఖర్చు వస్తుంది చెప్పండి, వీనే చెప్పండి నాకు.
సార్ వస్తుంది సార్, 30 lakhs sir.
30 లక్షలు వస్తుంది.
అలాగే మనకు ఉంది, ఆయన డి కాబట్టి ఆయన చెప్తున్నాడు
మన అంటే మనకు ఇట్లా ఎంట్రన్స్లో మంచిగా వస్తుంది సార్ పట్టుకోవడానికి.
మంచి కట్టాలి, చెయ్యాలి, కొంత పెద్ద గేట్ వస్తుంది, ఇంత పెద్ద గేట్ రావాలి, పిల్లలకు విశాలంగా గేట్ ఉండాలి, అదే వాళ్ళ స్టూడెంట్స్కి అట్లా ఉండాలి.
మన పెద్ద గేట్ వస్తుంది మన పైన కూడా ఇట్లా వస్తుంది సార్, కమాండ్ టైప్.
ఇది ఈ గేట్ ఇట్లనే ఉంటుంది. అది ఫస్ట్ అది చేస్తాం. ఎంత వస్తుంది? 30 లక్షలు వస్తుంది. 30 లక్షలు మీకు ఇమీడియట్లీ వస్తే మీరు ఇమీడియట్లీ ఆ వర్క్ కాంపౌండ్ వాల్ స్టార్ట్ చేస్తారు. కాంపౌండ్ వాల్ హైట్ ఎట్లా తీసుకుంటున్నారు అంటే అక్కడ స్టూడెంట్స్ ఇక్కడ స్టూడెంట్స్ కనబడ్డట్ట కనబడవుతా చెప్పండి.
అంటే సార్ 6 ఫీట్ కనబడకూడదు సార్, కనబడదు
కనబడదు.
కనబడదు.
6 ఫీట్ల దాకా అవుతుంది.
6 ఫీట్లు. ఓకే, 6 ఫీట్ల వరకు అక్కడ దాకా మీరు తీసేసుకుంటారు. ఇది క్లోజ్ అయిపోతుంది. ఇప్పుడు 30 లక్షల రూపాయలు ఇమ్మీడియట్లీ కావాలి. ఒక పని చేయను, కలెక్టర్ గారిని రఘు జిల్లా కలెక్టర్కి మేడం కలెక్టర్కి ఒక లెటర్ పెట్టు. ఇక్కడ కాంపౌండ్ వాల్ అది ఇష్యూ అయినవాను
అయింది సార్.
ఒక 30 lakhs 30 40 lakhs అడుగు మేడం, బెటర్. ఇష్యూ సబ్జెక్ట్ ఇదే సబ్జెక్ట్ రాయి. ఇట్లా కాలేజు ఇద్దరు మధ్యలో ఇట్లా కాంపౌండ్ వాళ్ళు, అక్కడ ఉన్న స్టాఫ్, పిల్లలు, స్టూడెంట్స్, వాళ్ళ ప్రిన్సిపల్స్ వీళ్ళు అడుగుతున్నారు, ఇది కొన్ని నెలల నుంచి పెండింగ్ ఉంది మేడం అని చెప్పి నిర్మలా మేడం లెటర్ మీద కలెక్టర్కి లెటర్ పెట్టింది. ఓకే సరేనా? రేపు నువ్వు మీ ఇద్దరు కలిసి కలెక్టర్ దగ్గర వండి నువ్వు అడిగేసే 40 lakhs. ఇక ఆల్రెడీ ఒక అంచనాతో డి చెప్పిండు కదా, అడిగేసేయి. కలెక్టర్ గారు ఎండార్స్మెంట్ చేస్తే డిపార్ట్మెంట్కి పోతుంది.
కావాలంటే సీసీ కూడా చేసుకోవచ్చు సార్, సీసీ రోడ్ ఎవ్రీథింగ్ మనం చేసుకోవచ్చు.
ఇక మీరు కాదు, ఇక అందుకే అంటున్నాను. ఓకేనా? సరే, సాటర్డే ఎప్పుడు పెడితే పెట్టుకోండి. ఓకే, ఇది క్లియర్ అయిపోయింది.
నేను ఎస్టిమేట్ ఇస్తాను.
నేను compound wall first case collector మేము పోయి అడుగుతుంది, అడిగినాక శాంక్షన్ వచ్చిన తర్వాత నేను మళ్ళీ మిగతా విషయం మాట్లాడతాను. ఫస్ట్ అయితే ఓకే, ఇది అయిపోయింది. కలెక్టర్ రాఘు రాఘు
రఘు
మొరమే సార్, మీరు పర్మిషన్ ఇస్తే బయట నుండి చేప మొరం కూడా
చేస్తే మళ్ళీ కష్టం అవుతుంది. రూమ్ ఉండాలి, రూమ్ ఉంటేనే మంచిది.
రూమ్ ఉంటేనే మంచిది. చేప మొరం టైప్ వేస్తేనే బాగుంటుంది.
ఉందా అసలు? ఉందా చేప?
ఉంది సార్, ఇక దూరం నుండి బయట నుండి బయటికి వెళ్ళి వస్తుంది, అక్కడికి వెళ్ళి వస్తుంది సార్.
అపార్ట్మెంట్స్ కోసం కొడుతురు ఆడ తెల్లాపూర్ కొల్లూరులో అపార్ట్మెంట్స్ కొడుతురు.
తెల్లాపూరు అక్కడ నుండి వస్తుంది.
ఆ తీసిందే సంగారెడ్డి వస్తుంది, సంగారెడ్డిలో కొడతలేరు.
ఉందా అసలు చేప మొరం ఉందా?
ఉంది కానీ సార్ మొన్న తెప్పించింది సార్, మొన్న తెప్పించింది మట్టి మట్టి బురద బురద అవుతుంది అది.
ఉంది సార్, 600 SFT feet దాకా టిప్పర్లు వస్తున్నాయి సార్.
మొన్న మేము వేసినాం సేటు, నువ్వు
Wet mix wet mix wet mix.
రెండు మిక్స్ అయ్యి అది వేస్తే నిలబడుతుంది.
అవును, అది ఎందుకు వాడొద్దు?
వెట్ మిక్స్ అంటే మనకు రెయిన్ అది ఉండదు సార్, తట్టుకున్నారు. దాని ప్రాపర్ రోలింగ్ కావాలి. అది ఓన్లీ బేస్ కోట్కే పని సార్ రోడ్లకు, అంతేగాని అది వర్షంలో తట్టుకో.
అంతే. చాపమోరు మీ ఐడెంటిఫికేషన్ మీ సాటిస్ఫాక్షన్ అయిందే ఇప్పిస్తారు కదా, అంతే కదా?
సార్ మనకు పర్మిషన్ దొరకాలి సార్.
పర్మిషన్ ఇప్పిస్తాము.
రెవెన్యూ పోలీస్ డిపార్ట్మెంట్
కాంగ్రెస్ గవర్నమెంట్ అపోజిషన్ ఉంటే ఎవడన్నా ఇయ్యాడు, కానీ ఇప్పుడేమో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండే కదా అడిగేది కూడా.
చేద్దాం సార్, మొరమే చేద్దాం, మొరమే చేద్దాం సార్, మొరం అయితేనే బాగుంది.
సరే, ఎంత వస్తుంది ఎస్టిమేషన్ దాన్ని అప్రాక్సిమేట్ చెప్పు. ఎంత అడుగుతాం రేపు కలెక్టర్కి పెట్టేద్దాం, మేడంకి పెడదాం.
ఇంచుమించు 100 మీద పడతాయా?
అంటే మన 400 క్యూబిక్ మీటర్ ఉంటుంది.
మీరు 100 ట్రిప్పులు పడతాయా అంటున్నారు.
ఎక్కువ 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 పడతాయి, ఎక్కువ పడతాయి.
పడుతుంది సార్ 50, 100 100 లోపలనే వస్తాయి.
100 పడతాయి కదా. 6,000 ఉందన్న ట్రిప్ అది.
జనరల్గా ఎంత వస్తుంది?
100 ట్రిప్పులు అంటే 6 లక్షలు.
ఒకటి
టోటల్గా అప్రాక్సిమేట్లీ ఎంత వస్తుంది గవర్నమెంట్ లెక్క ప్రకారం ఎస్టిమేషన్?
15 4 60 అంటే అంతే సార్, ఒక 7-8 లక్షల వరకు
7-8 లక్షలు అయితే అన్న 8 lakhs.
8 లక్షల వరకు చేసుకోవచ్చు.
సరే, మరి తక్కువ పడితే మళ్ళీ అవి అడుగుతూ మేడం అడదాం, కలెక్టర్ మేడం అడదాం.
10 అనుకోండి.
20 lakhs పెట్టి ఎలాగో.
8 లక్షలు సరిపోతుంది.
High school play ground, high school play ground, high school play ground and ground
Preparation of play grounds sir, preparation of play grounds and levelling of ground, levelling of ground, play fields and levelling of ground.
ఒక play ground
Title gravel అంటే సార్
ground చాపమొరం అదే గ్రావెల్ 20 lakhs ఎక్కువ వచ్చేటట్టు పెట్టు. 20 lakhs ఎక్కువ పడితే మళ్ళీ అవసరం 20 lakhs పెట్టాలి.
అందులో వీళ్ళకి కూడా కాలేజీలో కూడా ఓ 50 ట్రిప్పులు పడతాను అన్న.
అలా మనం అలా కవర్ చేస్తాం, వాళ్ళ అలా అయిపోతుంది సార్.
అది అల్లనే కవర్ అవుతాయి, 20 lakhs cover అవుతాయి. ఇక మేము 20 లక్షలు అడుగుతున్నాం కలెక్టర్ గారిని, ఇది అది అన్నింటిలోకి వస్తాయి.
వాళ్ళ ఏరియా తక్కువ ఉన్నది వాళ్ళ.
ఇక
తక్కువ
రెండింటి పనికి వస్తుంది. ఓకే, మూడో సబ్జెక్ట్ అయిపోయింది. నాలుగో సబ్జెక్ట్
ఇప్పుడు కొద్దిగా ఏంటంటే సార్, మన గవర్నమెంట్ ప్రొసీజర్ ప్రకారం అందులో రీయూజ్ అయ్యేది ఏదైనా మెటీరియల్ ఉంటే దాన్ని వాళ్ళు అసెస్మెంట్ చేయాలి సార్. అసెస్మెంట్ చేసి మళ్ళీ డిస్మాంటిల్ చేయడానికి ఎంత అవుతుందో చూసి రెండు చేస్తాం సార్.
ఎప్పుడు చేద్దాం అనుకుంటున్నాం, ఎప్పుడు గులగొట్టు డేట్, గులగొట్టే డేట్ నాకు ఇచ్చే ఇప్పుడు.
సార్ నెక్స్ట్ వీక్లో స్టార్ట్
ఇక్కడ ప్రెసిడెంట్ సాబ్ ఏడున్నాడు?
నవంబర్ ఫస్ట్ వీక్లో చేస్తాం
కాదు, ప్రెసిడెంట్ ఎన్గా వాడేస్తారు ఏం అంటే వీళ్ళు ఎట్లున్నారు అని అబ్జర్వేషన్ ఏమ్రా సంతు?
అన్న. ఎన్నుకుంటేనే పిలుస్తున్నావు అన్న.
సార్. మేము నవంబర్ ఫస్ట్ వీక్లో స్టార్ట్ చేస్తాం.
డెడ్ లైన్
ఫస్ట్ వీక్లో స్టార్ట్ మా పర్మిషన్ వచ్చింది సార్ ఆల్రెడీ, మాకే ఇచ్చింది, టీజీడబ్ల్యూఎస్కి ఇచ్చింది పర్మిషన్.
ఏది గులగొట్టుడు? అచ్చా,
కొద్దిగా ఎస్టిమేట్ చేయాలి, దానికి ఎస్టిమేట్ చేయాలి.
నవంబర్ 1వ తారీఖు. ఇక నాకు చెప్పక, ఇక నవంబర్ 1వ తారీఖు గులగొట్టుడు స్టార్ట్ చేస్తాం.
పర్మిషన్ శాంక్షన్ ఉంది, జస్ట్ కలెక్టర్కి ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ వచ్చింది ఉంది, జస్ట్ ఇన్ఫర్మేషన్ మేడం ఇది గులగొట్టుడు అధికారులు స్టార్ట్ చేస్తామన్నారు.
అంటే సార్ ఇది ఎట్లా సార్ ఇప్పుడు ఎట్లుండే అంటే ఆల్రెడీ పర్మిషన్ ఇచ్చారు.
ఇన్ఫర్మేషన్ ఒక పాయింట్ పెట్టు కలెక్టర్ గారికి,
కొద్దిగా ఎస్టిమేట్ చేసిన తర్వాత సార్ ఇప్పుడు అది ఎట్లా ఉంటుంది అనేది చెప్తే వాళ్ళే కాలేజ్ వాళ్ళే కూలగొట్టుకోవాలి.
వాళ్ళతో యాడ్ అయితే కాదు.
వాళ్ళు యాక్షన్ పెడతారు సార్, ప్రొసీజర్ తెలుసు వాళ్ళకి, అవే ప్రొసీజర్ తెలుసు.
లాస్ట్
అంటే ఓన్లీ మనం పేపర్లో నోటిఫికేషన్ వేస్తాం కానీ కూలగొట్టడం మనతోనే
అచ్చా మీకు ఉంది కదా కమిటీ ఉంటుంది మీకు. అంటే వాళ్ళు వస్తారు, నోటిఫికేషన్ ఇస్తే వాళ్ళు వస్తారు.
సరే కూలగొట్టుడు వస్తారు, కూలగొట్టు
ఆప్షన్
వచ్చిన తర్వాత మనం ఇంతకుముందు ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ చేసినాము, డెబ్రీ యాక్షన్ వస్తుంది, అట్లా చేయాలి.
అదే డెబ్రీ యాక్షన్ వస్తుంది, వాళ్ళు చేసుకొని చేస్తారు.
మేము కాకపోతే ఎస్టిమేట్ దాన్ని ఏందనే చేసినాం.
ఎప్పటి వరకు మరి అంటే మీరు ఎప్పుడు ఇస్తారు మళ్ళీ వాళ్ళు?
ఇస్తాం సార్, ఈ మంత్ ఎండింగ్ ఇస్తాం.
మరి మీరు నవంబర్ 1కి కూలగొట్టు స్టార్ట్ చేస్తున్నారు కదా, ఎట్లా అన్నారు?
వాళ్ళే చేసుకోవాలి,
అంటే డెసిమెంటలింగ్ ప్రొసీజర్ అంతా మీరు మాకు వాచ్ చేస్తుంటే మేము చేస్తాం.
వాచ్ చేస్తాం. గైడెన్స్ టెక్నికల్గా
మీరు మాకు డైరెక్షన్స్ ఇవ్వాలి,
అంటే వాళ్ళ పేపర్లో వాళ్ళే విలువాల,
వాళ్ళే వెళ్ళాలి, మేము అసిస్టెంట్స్గా ఉండాలి. అంటే వాళ్ళకి గైడ్ చేయాలి సార్.
మీరు ఉంటారు కానీ గైడ్ చేస్తారు కానీ యాక్షన్ పిలువమని మీరు ఏమైనా డైరెక్షన్స్ ఇస్తారా లేక డైరెక్ట్గా వాళ్ళే పిలుస్తారా?
గైడ్ చేస్తాం.
ఎట్లాగా
లేదు సార్, వీళ్ళు ఎస్టిమేషన్
అంటే
పేపర్కి ఇస్తారు.
ఇస్తారు సార్.
ఎస్టిమేట్ ఇస్తాం సార్,
మీరు ఎస్టిమేషన్ ఇస్తారు,
వీళ్ళు కొంచెం తక్కువ ఎస్టిమేషన్ ఇస్తే మనకి ఈజీ అవుతుంది. వీళ్ళు లక్ష లక్ష ఇస్తే కూలగొట్టడానికి ఎవడు రాడేవాడు.
రారు కదా, మళ్ళీ అది కూడా పాయింటే కదా.
చూసి చేస్తాం
చూసి కాదు అంటే అంటే ఇవన్నీ ఎట్లుంటే అంటే మళ్ళీ మీకు ఏదో ఆడిట్ల ప్రాబ్లం వస్తుంది, మాకెందుకు హెడేక్ మీకు ఉంటుంది కదా. సరే ఎట్లయినా కానీ మీరు చెప్పండి, మీ ప్రాసెస్ చేయండి మీరు.
ప్రాసెస్ చేపిస్తాం సార్. నవంబర్లో అయితే చేపిస్తాం సార్.
అంటే ఈరోజు డేట్ ఎంత? 23 కదా. మీరు ఆయన వాళ్ళకి ఎప్పుడు ఇస్తారు, వాళ్ళ పేపర్కి ఎప్పుడు ఇస్తారు, ఆ రెండు డేట్లు క్లారిటీ ఇచ్చేసారు.
మాకు ఎస్టిమేషన్ మీరు ఇస్తే నేను ఇమీడియట్ గా నెక్స్ట్ డేనే ఆప్షన్
31st వరకు ఇస్తాం సార్.
31st వరకు మీరు వాళ్ళకి ఇస్తారు.
ఎస్టిమేట్ ఇచ్చేస్తాం. వాళ్ళు ఫస్ట్ వీక్లో ప్రాసెస్
అంటే మీరు ఏ డేట్కి యాక్షన్లో పిలుచుకుంటారు మీరు?
నేను ఇమీడియట్ గా ఇస్తాను. నేను ఒక 1 వీక్ టైం ఇవ్వాలి సార్. మనం పేపర్కు ఆప్షన్కి ఇవ్వాలి. వాళ్ళు 1
అదే మీరు పేపర్కి ఇస్తారు, ఏ
ఓ 1 week
వీక్ టైం పడుతుంది సార్.
డేట్కి ఇస్తారు పేపర్కి మీరు?
వాళ్ళు estimation ఇవ్వగానే
second
వాళ్ళు 31stకి ఇస్తున్నారు,
మేము ఇస్తాం సార్. మేము ఫస్ట్కి ఇస్తాం సార్,
సెకండ్కి
సెకండ్కి ఇచ్చేసారు.
సెకండ్కి
సెకండ్కి మీరు యాక్షన్కి ఇచ్చేసారు.
ఆప్షన్కి ఇస్తాం సార్.
విన్నారా? ముందు రెండు పేపర్ల మీరు ఫస్ట్ సర్కిల్ ఈనాడు అండ్ జ్యోతి అంతే కదా.
అవును సార్, అవును
సరే ఇచ్చేసేయండి మరి, యాక్షన్కి ఇచ్చేసేయండి. మీరు యాక్షన్కి ఇచ్చిన తర్వాత మీరు ఒక్కసారి మళ్ళీ మా రఘుకి చెప్పండి. రఘు నువ్వు మళ్ళీ ఫాలో చేయండి.
సార్.
సంతు నువ్వు కూడా, మీరు కూడా ఫాలో చేయండి. ఓకే, ఎవరన్నా ఇదంతా డిస్పెల్లింగ్ చేసేటోళ్ళు ఎవరన్నా వచ్చేటోళ్ళు ఉంటే
మాట్లాడతారు, వీళ్ళకి అటాచ్ చేసి సార్.
మాట్లాడండి, వాళ్ళకి అటాచ్ చేసేసి. ఇంకోటి పని చేసేటోళ్ళు కాదు, ఇదేమి లాభం కోసం చేసేది ఉండదు కాబట్టి.
అంటే ఇలా ఒకటి ఉంటుంది sir, no loss no profit అని ఒక అట్లా ఇక కూలగొట్టుడు యాజ్ it is వాడు ఏంటంటే డెబ్రిస్ అంతా తీసుకోపోవడం అంతే ఉంటుంది.
ఇదేమి ఏ ఇండ్ల కాంట్రాక్టర్ ఏం, ఇండ్ల కాంట్రాక్టర్ బెనిఫిట్ ఏమి ఉండదు, ఏమి ఉండదు. సరే, 31st మీరు ఇస్తారు, 31st 2వ తారీఖు మీరు పిలుస్తారు.
2వ తారీఖు వాళ్ళు పేపర్
మీరు ఏ ఇచ్చిందో మా రఘు ఫోన్ నంబర్ పెట్టుకొని పేపర్ రంగు చెప్పండి.
సార్.
ఓకే, చూసుకోండి, మీరు కూర్చోండి. ఈ మట్టి పనికి వస్తుంది. కొట్టేసారు, రైట్, చలో. ఇప్పుడు మట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటారు. ప్రెసిడెంట్ ఏది ఇదే మట్టి వాళ్ళు అక్కడ వేసేస్తారు డంపర్.
మట్టి గ్రౌండ్ ఈక్వల్ గ్రౌండ్ లోపల చాలా లోపలికి
ఇది పెద్ద పెద్ద గుంతలు ఉంటేనే పనిచేస్తారు సార్, ఇది వేరే ఏరియా పనిచేస్తారు కదా.
మనకు పనికిరాదు.
ఓన్లీ పెద్ద పెద్ద బావులు గుంతలు ఉంటాయి కదా సార్, దానిలో పనిచేస్తారు.
ఆ గ్రౌండ్ కొంచెం వేస్తారు.
డెబ్రిస్ ఇది లెవెలింగ్ రాదు.
మీకు దీనికి అంటే చూడు, మళ్ళీ ఆయన టెక్నికల్ ఉపయోగపడుతూనే తీసుకోపోవాలి.
గుంతలు నింపడానికే పనిచేస్తారు సార్, అంతా ముద్దలు ముద్దలు ఉంటుంది.
మళ్ళీ లేని ఏంటంటే
అందుకే మా
పిల్లర్స్ లాగా అంటున్నావు కదా. రాజంపేట మీది? అవును, సరే, ఇక్కడ వాడు ప్రెసిడెంట్ సార్ ఇక్కడ అందులో పిల్లర్స్. రైట్, మూడు ఇది అయిపోయింది డిస్కస్. ఇంకేముంది? ఇంకా ఇది ఒకటి. ఇప్పుడు వీళ్ళకి ఏంది కావాలి మీకు ఇప్పుడు? ఆ కలరింగ్
కలరింగే ఉంది సార్, అది మనం క్లోజ్ చేస్తాం. వేరే వాళ్ళ
పని చెప్పండి. ఎంత వైట్ వాషా ఏంది?
కలర్స్ వేయాలి సార్. ప్రైమరీ వేసి మళ్ళీ 2 కోట్స్ ఎమల్షన్ పెయింట్
కలర్స్ ఎంత వస్తుంది? ఎస్టిమేషన్ ఎంత ఉంది దీని కలర్?
ఓ 8 దాకా ఉంటుంది సార్.
10 lakhs ఓవరాల్గా 10 లక్షలు.
8 lakhs అవుతుంది, 8 lakhs లోపల బయట సార్, లోపల బయట.
అయ్యి 10 లక్షలు అంటే లోపల బయట 10 lakhs. ఇది కూడా పెట్టు కలెక్టర్ గారు. Colouring high school painting.
Painting newly constructed under MOND మన ఊరు మన newly constructed G+2 constructed under మన ఊరు మనబడి G+2 G+2 building అని రిక్వెస్ట్ ఇంతకుముందు అన్నారు ఆయన.
ఎవరైనా ఏడున్నాడు ఆయన? పిలు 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 ఆయన పిలు.
కొద్దిగా.